అన్నం అనేది మనకి ఎంతో ఇష్టమైన ఆహారం. ఎంత చపాతీలు తిన్నా శరీరంలో కొద్దిగా వేడి చేస్తూ ఉంటుంది. అలా అని అన్నం మాత్రమే తింటే బరువు చాలా సులువుగా పెరుగుతారు. అయితే అన్నం తింటూ బరువు తగ్గడం ఎలాగా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనకి తెలిసినది చపాతీలు లేదా అన్నం. అయితే ఇప్పుడు ప్రతి కిరాణా షాపులో దొరికేవి కొర్రలు. ఇవి చూడటానికి పసుపు రంగులో ఉన్న సగ్గుబియ్యంలాగా ఉంటాయి. కానీ శరీరంలో అధిక కొవ్వును కరిగించి మంచి బలాన్ని ఇవ్వడంలో మేటి. అయితే ఇది ఎలాగ వాడాలి, దీని రుచి ఎలా ఉంటుంది, ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు మేము మీకు చెప్పబోతున్నాం. ముందుగా ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు కొర్రలు వేసి ఉడికించాలి. అలాగే దానిలో ఒక చిన్న స్పూన్ కొబ్బరి వేసి ఉడికించి మనం మామూలుగా చేసే భోజనమే చేయాలి. అంటే పప్పు, కూర, సాంబార్ ఇలాగా కలిపి తీసుకోవచ్చు. ఇలాగ చేయటం వలన నెమ్మదిగా రక్తంలో కలిసి షుగర్ వ్యాధిని నియంత్రిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి అధిక కొవ్వును కరిగిస్తుంది. ఇది ఎంత తిన్నా ఆరోగ్యమే కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.